హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, అందరికీ యూజ్ అయ్యే టిప్స్, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అండి. ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు మీకు నచ్చితే. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పిల్లలకు హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఇలా డైనో షేక్ కానీ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాం కదా. మా బాబు అయితే ప్రతిరోజు డైనో షేక్ అయితే తాగుతాడనమాట. మనం ఇది కలిపి ఇచ్చేటప్పుడు మనం పాలుల్లో వేయంగానే ఇది అనేది ఉండలుండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ కలపాలంటే అది పెద్ద ప్రాసెస్. అలా కాకుండా చాలా ఈజీగా ఇది పాలల్లో కలిసేటట్టు ఎలా కలుపుకోవాలంటే చూడండి, ఫస్ట్ అయితే మనము ఇలా వేసేస్తాం కదండి, ఏ పొడి అయితే వాడతామో ఆ పొడిని వేసుకున్న తర్వాత పాలు మొత్తం పోయకూడదండి. కొన్ని పాలు, ఒక చిన్న టీ స్పూన్ అంత పాలు అయితే పోయండి. పోసి ఇలా బాగా కలిపేసేయండి. ఆ పాలుల్లో ఈ పొడి అంతా బాగా కలిసేటట్టు, ఏదైనా సరే హార్లిక్స్ అయినా ఏదైనా ఈ పొడి అంతా కలిసేటట్టు కలిపేసి తర్వాత మనము ఇంకా ఎన్ని పాలు కావలిస్తే అన్ని పాలు పోసేసుకొని కలుపుకున్నామంటే మనం కలిపినప్పుడు అసలు ఉండలు కట్టకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాడి తిరగొట్టి ఆ పొడి అంతా కలిసేటట్టు కలపాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేదంటే ఇలా క్యారియర్ బ్యాగ్స్ కానీ వాడుతూ ఉంటాం కదా. ఇవైతే మనము చాలా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా లేదంటే పిల్లలకు క్యారియర్ పెట్టియాలన్నా ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాలన్నా ఇదైతే ప్రతిరోజు వాడుతూ ఉంటాము. ఇది మనం చూడండి, జిప్పు అయితే ఇక్కడి వరకు వచ్చేసరికి ఇలా లాస్ట్కు ఇలా కొద్దిగా గట్టిగా అనేసినామంటే పిల్లలైనా పెద్దలైనా ఇటు సైడ్ అయితే ఉంది కానీ ఇటు సైడ్ ఏమీ ఉండదు కాబట్టి జిప్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా మళ్ళీ వాటికి మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి వేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇటు పక్క లాస్ట్కు చివర్లో ఏమి లేదు కాబట్టి మనం మన దగ్గర సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, ఆ పిన్నుని అయితే తీసేసుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి తర్వాత మనం జిప్పును వేసినామంటే పిల్లలు ఎంత గట్టిగా లాగినా కూడా అవతలకైతే పోదనమాట, ఊడిపోకుండా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఒక్కొక్కసారి తొందరగా లాగేస్తూ ఉంటారు కదా, అట్లా అప్పుడు జిప్పు ఊడి రాకుండా అలానే ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక టిప్ అండి, ఇంకొక టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బాక్సుల్లో ఏదైనా ఫుడ్ పెట్టుకోవడం కానీ లేదంటే ఇలా ఏదైనా పోసి పెడుతూ ఉంటాం కదా. మూత అయితే చూడండి చాలా లూజ్గా ఉంది, ఇలా అంటే అలా వచ్చేస్తుంది అనమాట. ఇలా లూజ్ ఉన్నప్పుడు మనం వీటిలో ఏదైనా పోసి పెట్టుకున్న చీమలు పడుతూ ఉంటాయి. చూడండి, ఈ వీటికైతే ఎన్ని చీమలు పట్టాయో. లేదంటే మనం ఎక్కడికైనా ఏదైనా తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు క్యారియర్ అంటే ఏదైనా పప్పు కానీ కర్రీస్ కానీ ఇలా ఎక్కడికైనా మనం జర్నీలకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు ఇలా మూత లూజ్ అంటే పడిపోతుంది అనే టెన్షన్ కూడా ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక కవర్ను వేసేసి తర్వాత ఇలా పెట్టేసినామంటే ఏదైనా పోసి పెట్టిన చీమలు అనేది పట్టవు. ఎందుకంటే మూత అనేది టైట్గా ఉంటుంది. లేదంటే మనం ఎక్కడికైనా ఏదైనా కర్రీస్ తీసుకెళ్లాలన్నా తొలకకుండా ఉంటుంది. అట్ the same time మూత ఊడిపోతుంది అనే టెన్షన్ ఉండకుండా ఉంటుంది. మనకు పని అయితే చాలా వరకు తప్పిపోతుంది. అంటే ఇది ఒకవేళ మూత ఊడిపోయిందంటే అదంతా కింద పడిపోతూ ఉంటుంది, మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలి. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి బిస్కెట్స్ కానీ ఏదైనా సరే చాక్లెట్స్ కానీ తెచ్చినప్పుడు ఇలా బాక్స్లో పెట్టేసి పెడుతూ ఉంటాం కదా. ఎందుకంటే ఇవి గాలి తగిలితే పూర్తిగా మెత్త మెత్తగా పడిపోతాయి, ముద్ద ముద్దగా అయిపోతాయండి. చూడండి, నెయ్యి బిస్కెట్లు ఇవి చీమలు అయితే ఎలా పట్టాయో. వీటిని ఇలా చీమలు పట్టినాయంటే మనకు తినడానికి కూడా కొద్దిగా ఇష్టం ఉండదు. చీమలు ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా నేను ఇప్పుడే ఇదిలిచ్చాను అనమాట. ఇలా చూడండి చీమలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు చీమలు పట్టకుండా మనం ఎంత మూత లూజ్గా ఉన్నా కూడా చీమలు పట్టకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనం ఇలాంటి బిస్కెట్లు కానీ ఏదైనా సరే పెట్టుకున్నప్పుడు మనము స్వీట్స్ కానీ ఏదైనా సరే స్వీట్స్ చీమలు పట్టే వస్తువులు ఏది పెట్టుకున్నా కూడా మనం ఇలా ఫస్ట్ అయితే వీటిని ఇప్పుడు చీమలు పట్టాయి కాబట్టి వీటిని ఇదిలి చేస్తున్నాను. తర్వాత మనము ఏ వస్తువులు అయితే పెట్టాలనుకుంటున్నామో వాటిని అయితే పెట్టేసేయండి. చూడండి, ఇలా అయితే పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఇవి మనం ఎంత నీట్గా మళ్ళీ ఇదిలిచి పెట్టినా చీమలు పడతాయి కాబట్టి మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగరు. ఆ వెనిగర్ని మామూలుగా ఎక్కువ రేటు ఉండేవి కాకుండా తక్కువవి కూడా దొరుకుతాయండి. అవి తెచ్చి పెట్టుకున్నామంటే ఇలా ప్రతి ఒక్కదానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి వెనిగర్లు అయితే కొద్దిగా కాస్ట్ ఎక్కువగానే, మామూలుగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల దగ్గర వేసే వెనిగర్ అయితే కనుక కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇలాంటి తెచ్చి పెట్టుకున్నామంటే ఈ సమ్మర్లో ఎక్కువ రేటు కాకుండా ఉంటుంది, ప్రతి ఒక్కదానికి యూజ్ చేసుకోవచ్చు చీమలు పట్టకుండా. ఇప్పుడైతే మూతకు పైన ఇలా ఒక కాటన్కి కొద్దిగా వేసేసి, కాటన్ కానీ లేదంటే క్లాత్ కానీ వేసేసి ఈ చీమలు పట్టకుండా ఇలా ఈ మూత పైన ఇలా సైడ్లకు అలా రుద్దేసినామంటే అసలు చీమలు అనేది దాని దరిదాపులకు కూడా రావన్నమాట. చీమలకు ఈ స్మెల్ అనేది అస్సలు పడదన్నమాట. అందుకోసం అనేసి మనకు చీమలు అనేది పట్టకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, ఇంకా బంగాళాదుంపలు అయితే మనము కర్రీ చేయడానికి కానీ లేదంటే ఏదైనా ఫ్రై రైస్లకి వేయడానికి కానీ లేదంటే మామూలుగా అయితే కనుక ఇది ఏదైనా బాంబే పచ్చడి అలాంటివి చేసినప్పుడు ఇలా ఉడకబెట్టి కానీ లేదంటే ఇలా కట్ చేసి కానీ వేస్తూ ఉంటాము. ఇలా మనం ఉడకబెట్టిన తర్వాత అది వేయలేకపోయినామంటే అదైతే పడేయాల్సింది వస్తుంది. అలా కాకుండా మనం స్టోర్ చేసుకోవాలి వీటిని అంటే ఇలా అయితే చేయండి. ఒక గిన్నెలో ఐస్ వాటర్ వేయాలన్నమాట. అంటే కూల్గా ఉండే వాటర్. నేను కూల్గా ఉండే వాటర్ లేవని ఐస్ క్యూబ్స్ అయితే వేసాను. ఐస్ క్యూబ్స్ వేసుకొని తర్వాత దాంట్లో వాటర్ పోసేసి తర్వాత దాంట్లో కొద్దిగా వెనిగర్ వేసేసినామంటే అస్సలు అవి 2-3 రోజులున్నా కూడా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కలర్ చేంజ్ కాదు, తర్వాత టేస్ట్ కూడా మారదు, ఫ్రెష్గా ఉంటుంది.
టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అయితే ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు చూడండి, వీటికి ఉండే డబ్బా, ఇప్పుడైతే ఇవి అంజూరాలు అనమాట. అంజూరాలు తీసుకొని తింటుంటాము. తర్వాత ఈ డబ్బానైతే ఇంకా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఈ డబ్బా అయితే చాలా మందంగా ఉంటుందన్నమాట. మన టీ పొడి వచ్చే డబ్బాల కంటే మందంగా ఉంటుంది. వీటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కిచెన్లో పెట్టుకున్నామంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది ఎలా అంటే చూడండి, ఇప్పుడైతే మన ఇంట్లో మసాలా ప్యాకెట్లు రకరకాల మసాలాలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. చికెన్ మసాలా, గరం మసాలా, మటన్ మసాలా, లెమన్ పొడి, పులిహోర ప్యాకెట్లు, ఇలా రకరకాలు అయితే తెచ్చుకుంటాం కదా. ఇవి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసినా లేదంటే ఎక్కడైనా గూట్లో పెట్టినా అన్నీ వెతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా అన్నీ డబ్బాలో వేసుకొని మనం ఎక్కడైనా సెల్ఫ్లోనైనా పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇవి పాడైపోతాయి, పురుగు పడతాయి అనుకుంటే మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ ఫుల్ అయినా కూడా మనము వీటిని వేస్ట్గా పడేసే కాకుండా ఇలా చూడండి, ఇలా మనం డోర్కి ఇలా సైడ్కు ఉంటుంది కదండి, ఇలా ఒక బట్టలు పెట్టే క్లిప్ పెట్టేసుకున్నామంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వేస్ట్ అని పడేసే వాటితోటి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఫ్రిడ్జ్ వేసినా కూడా అస్సలు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే దోశలు వేస్తూ ఉంటాం కదా. ఇలా మసాలా దోశలు వేసుకోవాలంటే చాలా పెద్ద పని అనుకుంటుంటారు. ఈ మసాలా కారం పట్టుకోవడానికి అది ఎలా పట్టుకోవాలి, చాలా టేస్టీగా ఉండేటట్టు ఎలా చేసుకోవాలనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. చూడండి, ఎర్రకారం దోశలు వేసుకుంటాం కదా. ఎర్రకారం దోశలు వేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకోండి. ఒక 2-3 ఆనియన్స్, తర్వాత ఒక టమాటా కట్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. మన దగ్గర ఎండుమిరపకాయలు లేకపోతే ఎండుమిరపకాయల ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు కూడా అందుకే తక్కువగా వేసాను, కారం కూడా వేసుకోవచ్చు అని చూపిద్దామనేసి. తర్వాత తగినంత ఉప్పు, ఒకవేళ ఎండుమిర్చి ఉండిందంటే ఎండుమిర్చి వేసుకోండి సరిపడినంత. తర్వాత కొద్దిగా వాటరు, ఎందుకంటే అది మెదగడానికని ఎలాగో టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బ్లెండ్ చేయండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మనము దీంట్లోకి ఎర్రకారం కాకుండా పప్పుల పొడి, అంటే ఇది ఏమి వేయలేదండి, పప్పులు కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇదైతే ఎప్పుడు నా దగ్గర రెడీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా పప్పుల పొడి తర్వాత ఎర్రకారము పట్టి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసేయండి. దోశ పెన్నం ఏదైనా మనం ఏ నాన్ స్టిక్లో వేసుకోవాలంటే నాన్ స్టిక్, మామూలుది అయితే మామూలుది పెట్టేసుకొని తర్వాత ఇలా ఏ పెన్నానికైనా ఇలా కొద్దిగా ఆనియన్, ఎలాగో మనం ఆనియన్స్ కట్ చేసాం కదా, దాని పైన తొక్క ఉంటుంది కదా, అదైతే ఇలా ఫోర్కుకు అంటించి ఇలా రుద్దేసేయండి. రుద్దేసిన తర్వాత ఇంకా దోశలు వేసుకున్నామంటే చూడండి, నాన్ స్టిక్ అయినా మామూలుది ఇనుప పెన్నెమైనా ఏ దానిపైన కూడా ఆనియన్ రుద్ది వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇది ఒక టిప్ అండి. ఆనియన్ రుద్ది వేసుకోవడం వల్ల చాలా బాగా దోశలు అతుక్కోకుండా వస్తాయి. చూడండి, ఇంకా ఇప్పుడైతే దోశ వేసాను కదా, దోశ వేసిన తర్వాత పైన మనము ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఈ ఎర్రకారాన్ని అయితే వేసేసుకోవాలన్నమాట. చాలామంది హోటల్లో తిన్నట్టు దోశలు ఉండవు కదా అది ఇది అనుకుంటూ ఉంటారు కదా, ఇలా మనం వేసేసుకున్నామంటే హోటల్లో కంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎర్రకారం మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత పైన పప్పుల పొడి వేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చితే ఎగ్ కూడా వేసుకోవచ్చు దీనిపైనే. ఇంకా ఇలా వేసేసుకొని పప్పుల పొడి కూడా చల్లేసి కొద్దిగా కాలనివ్వాలి. ఒక్క సైడ్ మాత్రమే కాల్చాలి, రెండు సైడ్లు అయితే కాల్చకూడదు. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకున్నామంటే చూడండి, మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. మసాలా దోశ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే 2 దోశలు తినే కాడ 4 దోశలు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామంది అయితే ఇలా మంగు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటి కోసమని ఏదేదో క్రీములు రాస్తూ ఉంటారు, ఫేస్ అనేది ఇంకా పాడైపోతూ ఉంటుంది. ఇది నాకైతే నేను ట్రై చేసి మీకు చెప్తున్న టిప్ అనమాట. నాకు కూడా బాగా మంగు వచ్చింది. ఇంకా అప్పుడైతే నేను ఇలా అయితే చేశానన్నమాట. అసలు ఏమీ వాడకుండానే తగ్గిపోయిందనమాట, ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండానే. ఎలా అంటే చూడండి, మనమైతే ఇలా బంగాళాదుంపలు ఉంటాయి కదండి, బంగాళాదుంపలను కట్ చేసి ఇలా మనకి ఎక్కడైతే మంగు ఉంటుందో అక్కడ ఒక 10 నిమిషాలు బాగా రుద్దాలన్నమాట. బాగా చిన్నగా రుద్దాలి. ఇలా రోజు రుద్దడం వల్ల ఒక 20 నిమిషాల తర్వాత ఫేస్ క్లీన్ చేసుకోవాలి రోజు రుద్దేసి. ఇలా ఒక నెల 2 నెలల పాటు చేసినామంటే అసలు మంగు అనేది లేకుండా పోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.